హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, పెన్షనర్లకు శుభవార్త అయితే వచ్చేసింది. పెండింగ్ బకాయిలన్నీ చెల్లింపు డేట్ ఫిక్స్ ఎప్పటిలోగా పడితే ఏంటో వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రీసెంట్గా అయితే కనుక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకు సంబంధించి 6,200 కోట్లు అయితే కనుక విడుదల చేయడం జరిగింది. ఆ పెండింగ్ బకాయిలకు సంబంధించి సో అమౌంట్లు అయితే జమ అవుతున్నాయి. ఇదే సమయంలో విశ్రాంత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, అంటే పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన బకాయిల కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఆ వివరాలు చూసినట్టయితే కనుక విశ్రాంత ఉద్యోగులకు కూడా బిల్లులు క్లియర్. జిల్లా వ్యాప్తంగా వందలాది మందికి లబ్ధి అయితే చేకూరబోతోంది. 500 కోట్లకు పైగా జమ అయ్యే అవకాశం ఉందంటున్నారు. మొత్తం ఎప్పటిలోగా పడతాయంటే 3 రోజుల్లోగా చెల్లింపు ప్రక్రియ పూర్తి. అసలు వివరాలు చూస్తే ప్రభుత్వ ఉద్యోగులకు ఏడాదిన్నర నుంచి పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలు వారి బ్యాంకు ఖాతాలకు అయితే ఇప్పుడు జమ అవుతున్నాయి. నిన్నటి నుంచి అమౌంట్లు అయితే పడిపోతున్నాయి. మ్యాక్సిమం బుధవారం సాయంత్రానికల్లా అమౌంట్ అంతా కూడా కంప్లీట్గా పడిపోతుందని చెప్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్థిక బకాయిలను చెల్లించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న 6,200 కోట్లను విడుదల చేయాలని సీఎం ఇటీవల ఆదేశించారు. తదనుగుణంగా సోమవారం నుంచి పెండింగ్ బకాయిలను ఆర్థిక శాఖ విడుదల చేస్తుంది. అవి ఉద్యోగుల ఖాతాలో జమ అవుతున్నట్లు తెలుస్తోంది. జిల్లాలో సుమారు 500 కోట్లకు పైగా ఉద్యోగులు, రిటైర్ ఉద్యోగులు ఈ ఆర్థిక బకాయిలు, ఈ విశ్రాంత ఉద్యోగులు అంటే పెన్షనర్లకు ఉద్యోగులకి కూడా ఈ ఆర్థిక బకాయిలు జమ కానున్నట్లు సమాచారం. ప్రత్యేకంగా విశ్రాంత ఉద్యోగులకు వచ్చి 500 కోట్లకు పైగా జమ అవుతున్నాయని చెప్తున్నారు. మొత్తం ఈ చెల్లింపు 3 రోజుల్లోగా పూర్తవనున్నట్లయితే చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్లో ఉన్న జీపీఐ, ఏపీ జీఎల్ఐ బకాయిలతో పాటు రిటైర్డ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన బిల్లులను కూడా ఆర్థిక శాఖ నుంచి ట్రెజరీకి వెళ్ళాయి. ఇక అక్కడి నుంచి వారి అకౌంట్లో జమ అవుతున్నట్లు సమాచారం. జిల్లా వ్యాప్తంగా ఈ ఏడాదిన్నరలో ఉద్యోగ విరమణ చేసిన వారు 1000 మందికి పైగా ఉండడంతో వందలాది మంది జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఆ బిల్లులు కూడా ఏడాదిగా పెండింగ్లో ఉన్నాయి. వాటన్నిటిని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. గత వైసీపీ ప్రభుత్వంలో ఆర్థిక బకాయిల కోసం ఉద్యోగులు అనేక సార్లు రోడ్డెక్కినా పట్టించుకోలేదు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక సకాలంలో జీతాల చెల్లింపుతో పాటు ఇప్పుడు ఆర్థిక బకాయిలు ఇస్తూ ఉండడంతో ఉద్యోగ పెన్షనర్లు హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయని చెప్తూ ఉన్నారు.